Hi friends, welcome to మన RATNAM COMPETITIVE channel. Friends చూడండి, విద్యాశాఖపై ఇటు ఉపాధ్యాయ సంఘాలు, డిఎస్సి అభ్యర్థులు అందరూ కూడా మండిపడతా ఉన్నటువంటి పరిస్థితి ఏంటి, దీనికి అసలు ఆ కారణం ఏంటి? ఇక్కడ ఆర్టికల్ కూడా వేశారు. నేను చాలా రోజుల నుంచి చెప్తుంటే కొంతమంది వీటిని అసలు లెక్క చేయలే, పట్టించుకోలే. ఇప్పటికైనా మీరు చూడండి, ఈ రత్నం సార్ చెప్పినటువంటి ప్రతి విషయం అనేది మీకు వస్తుందా రావట్లేదా అంటే డిఎస్సి అభ్యర్థుల్లో ఉన్నటువంటి ఆందోళన ఇప్పుడు గుబులు అనేది మొదలైందండి. చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు కింద కామెంట్లలో, సార్ అలా అయితే కనుక మరి టెట్ ఎందుకు పెడుతున్నారు, డిఎస్సి ఇంత లేట్ అయినప్పుడు టెట్ ఎందుకు అని పరిస్థితి. సర్దుబాటుతో భర్తీ ఆందోళనలో నిరుద్యోగులు, డిఎస్సికి ప్రతిబంధకంగా మారిన G O number one one seven. So జాగ్రత్తగా వింటున్నారు కదా ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి ఇప్పటికైనా కళ్ళు తెరుచుకుంటారు. సో ఈ రత్నం సార్ చెప్పింది అక్షర సత్యము అన్న విషయాన్ని మీరు ప్రతి ఒక్కరు మీరు తెలుసుకోవాలి. కాబట్టి నేను అన్ని విషయాలను కూడా క్షుణ్ణంగా చెప్తున్నా. డిఎస్సి అనేది వస్తుంది కానీ బాగా లేట్ అవుతుంది. సో ఇలాంటి సమయంలో డిఎస్సి అభ్యర్థులకు బాసటగా, డిఎస్సి అభ్యర్థులకు సో వెన్నెముకగా ఉంటూ నేను చక్కగా టెట్కి డిఎస్సికి ఈ రత్నం సార్ యొక్క ఆధ్వర్యంలో ఈరోజు చాలా అద్భుతంగా ప్రాక్టీస్ జరిగిందండి. మార్నింగ్ ఇంగ్లీష్ జరిగింది, ఆఫ్టర్నూన్ రెండు వందల క్వశ్చన్లు తెలుగు అండి, అలాగే సైకాలజీ ఈరోజు మళ్ళీ సాయంత్రం evening psychology one fifty, physics, chemistry, biology, mathematics, social ఇవన్నీ కూడా ఒక్కొక్క దాని నుంచి టూ హండ్రెడ్ క్వశ్చన్స్ వరకు కూడా ఈవినింగ్ ప్రాక్టీస్ ఉంది. డే బై డే ఇలాంటి అవకాశం నాకు తెలిసి ఎవ్వరికీ ఎక్కడా మీరు చూసి ఉండరు. ఓకే చూడండి, నేను ఇక్కడ చెబుతున్నటువంటి G O number one one seven ఆధారంగా తేల్చిన మిగిలిన ఉపాధ్యాయులను కూటమి ప్రభుత్వం ఖాళీల్లో సర్దుబాటు చేయడంతో డిఎస్సి పోస్టులు భారీగా తగ్గనున్నాయి. విద్యార్థి ఉపాధ్యాయ నిష్పత్తికి బదులుగా సెక్షన్ ఆధారంగా ఉపాధ్యాయులను కేటాయించి గత ప్రభుత్వం భారీగా ఉపాధ్యాయులు మిగులు చూపింది. ఈ జీవోను రద్దు చేసి జీవో నంబర్ ఫిఫ్టీ త్రీ ప్రకారం విద్యార్థి ఉపాధ్యాయ నిష్పత్తి ఆధారంగా ఉపాధ్యాయులను కేటాయించి నిరుద్యోగులకు యూటీఎఫ్ డిమాండ్ చేస్తున్నప్పటికీ G O number one one seven జీవోను రద్దు చేయకుండా ఆ జీవో ద్వారా మిగిలిన ఉపాధ్యాయులను సర్దుబాటు చేసింది. దీంతో మెగా డిఎస్సిలో SGT, స్కూల్ అసిస్టెంట్ పోస్టుల సంఖ్య తగ్గనుంది. గత ప్రభుత్వం మూడు, నాలుగు, ఐదు తరగతులను ఉన్నత పాఠశాలలో విలీనం చేసింది. విలీన తరగతులపై కూడా ఒక ప్రభుత్వం విధాన నిర్ణయం తీసుకోవడం లేదు. అంటే ఇక్కడున్న ఈ ప్రభుత్వం తీసుకోవట్లేదు విధానాన్ని. విలీనాన్ని రద్దు చేసి తిరిగి ప్రాథమిక పాఠశాలలో ఆ తరగతులను కలిపే ప్రయత్నం చేయడం లేదు. విలీన తరగతులు రద్దు, విద్యార్థి ఉపాధ్యాయ నిష్పత్తిని అమలు చేయకపోతే ప్రభుత్వం విడుదల చేయబోయే డిఎస్సి నోటిఫికేషన్ నిరుద్యోగులకు నిరాశే మిగల్చనుంది. మెగా డిఎస్సిపై నోటిఫికేషన్ పెద్ద అవరోధంగా మారిన జీవో నంబర్ వన్ వన్ సెవెన్ను ప్రభుత్వం రద్దు చేయకపోవడం విమర్శలకు తావిస్తుంది. గత ప్రభుత్వ విధానాలను తిరగదోడుతున్న కూటమి ప్రభుత్వం ఉపాధ్యాయ సంఘాలు. చూడండి, ఎంతో ఆశ పెట్టుకున్నారు. మరి ప్రభుత్వం ఏ విధానంతో మెగా డిఎస్సి అని చెప్పింది. ఇక్కడ గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆ జీవోలను కొట్టివేయకుండా ఆ జీవోల ప్రకారం ఇక్కడ ఈ సర్దుబాటు ప్రక్రియ చేయడంతో ఒకవైపున ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయ సంఘాలకు, రెండోది నిరుద్యోగులకు పెనుభారంగా ఇక్కడ మారినటువంటి పరిస్థితి. సో ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరుచుకుని నిరుద్యోగ ఉపాధ్యాయులకు, అంటే ఇక్కడ నిరుద్యోగులకు ఉపాధ్యాయులకు సో ఇక్కడ మేలుకరంగా చేయకపోతే ఈ నోటిఫికేషన్స్లో చాలా దారుణమైన పరిస్థితి. అంటే మెగా డిఎస్సి అనేది ఇప్పుడైతే కనుక ఉండే ప్రసక్తి లేదు. ఎందుకంటే ఇక్కడ న్యాయ ప్రక్రియ ఇప్పటికైనా మీరు అభ్యర్థులు మీరు తెలుసుకుంటే చాలా సంతోషం అండి. దయచేసి నాకు ఫోన్ చేసేటువంటి అభ్యర్థులు క్రింద డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నంబర్ ఉంది. సో మీరు మెటీరియల్ బ్యాచ్లో జాయిన్ అవ్వాలనుకుంటే కనుక మీరు జాయిన్ అవ్వండి. అద్భుతమైనటువంటి ప్రాక్టీస్ డిఎస్సి నోటిఫికేషన్ అయిపోయే వరకునండి.